అండి, welcome back to our channel. నేను మీ Alekhya. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంతకీ విషయం ఏమిటంటే ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి, బొమ్మలు అయితే మా అత్తయ్య గారు అయితే తయారు చేశారు. విజయవాడలో నేర్చుకున్నారటండి. చాలా ఐటమ్స్ అయితే తయారు చేశారు. వీటిని పూసలు, అట్టముక్కలు, థ్రెడ్, అదేవిధంగా చీపురు పుల్లలు, దూది ఇవన్నీ ఉపయోగించి అయితే తయారు చేశారండి. ఇవి తయారు చేసి థర్టీ ఇయర్స్ అయితే అయిపోతుందండి. కానీ ఇప్పటికీ పూసలు అనేవి కలర్ చేంజ్ అవ్వలేదండి. చాలా బాగున్నాయి. ఇవి క్యూట్గా ఉన్నాయని చెప్పి మీకు షేర్ చేసుకుందామని చెప్పి వీడియో అయితే తీశానండి. ఈ విధంగా తయారు చేసిన వాటిలో మీకు ఒక్కొక్కటిగా చూపిస్తారండి. ఇది సోఫా అండి. ఈ విధంగా రెడ్ వైట్ పూసలతో కలర్ కాంబినేషన్లో అయితే తయారు చేశారండి. ఇది స్టవ్ అండి. ఈ విధంగా బ్లాక్, గ్రీన్, వైట్ పూసలతో తయారు చేశారు. మధ్యలో బర్నరు, స్టాండ్, అదేవిధంగా దీని మీద వంట చేసుకోవడానికి చిన్న చిన్న గిన్నెలు కూడా సెట్ చేసుకున్నారండి. ఒక దాంట్లో అన్నం, ఒక దాంట్లో కూర. అప్పట్లో అయితే ఈ విధంగానే ఆడుకునే వాళ్ళు. ఈ విధంగా స్టవ్ పెట్టుకుని వంట అది చేసుకునే వాళ్ళు. ఇవన్నీ చూస్తుంటే ఆ డేస్ అయితే గుర్తుకొస్తున్నాయి. అదేవిధంగా ఇది మంచం అండి. రెడ్ వైట్ పూసలతో అయితే తయారు చేశారు. లోపల దూది అట్టముక్క అయితే పెట్టారండి మెత్తగా ఉండడం కోసం. పైన తలగడ కూడా తయారు చేశారు. అదేవిధంగా ఇది శివలింగం అండి. ఈ విధంగా మొత్తం అంతా బ్లాక్ పూసలతో అయితే తయారు చేశారు. పైన వెడ్ వైట్ రెడ్ పూసలు అయితే పెట్టి ఈ విధంగా తయారు చేశారండి. నెక్స్ట్ నెక్స్ట్ ఇది డ్రెస్సింగ్ టేబుల్. మధ్యలో అద్దము, ఈ విధంగా ముందున సొరుగులండి. క్లోజ్ చేసుకోవచ్చు, ఓపెన్ చేసుకోవచ్చు ఏవైనా ఐటమ్స్ అయితే పెట్టుకోవడానికి. అదేవిధంగా లాక్కోవడానికి గ్రిప్ కూడా పెట్టారండి. చాలా డేస్ అయిపోవడం వల్ల అద్దం అనేది కొంచెం నల్లగా అయితే అయిపోయిందండి. అదేవిధంగా ఇది టేబుల్ అండి, డైనింగ్ టేబుల్ లాగా. అదే విధంగా కూర్చొని భోజనం చేయడానికి రెండు చైర్స్ కూడా తయారు చేశారండి. డిఫరెంట్ కలర్ పూసలని ఉపయోగించి కలర్ఫుల్గా అయితే తయారు చేశారండి. ఈ విధంగా చైర్స్ వేసుకొని భోజనం చేయడానికి. నెక్స్ట్ అదేవిధంగా ఇది పూజా మందిరం అండి. ఈ విధంగా మూడు వైపులా అద్దాలు అయితే పెట్టి తయారు చేశారు. అదేవిధంగా ముందు డోర్ అయితే పెట్టారండి. ఓపెన్ చేసుకోవచ్చు, క్లోజ్ చేసుకోవచ్చు. అదే చిన్న విగ్రహం పెట్టుకుంటే దీంట్లో క్యూట్గా ఉంటుందండి. చూడండి ఒక్కొక్క ఐటమ్ ఎంత బాగుందో. అదేవిధంగా ఇప్పుడు దేవుడు ఉన్నాడు కదండి, దానికి పూజ చేసుకోవడానికి చిన్న పీట, అదేవిధంగా దేవునికి సంబంధించిన వేసుకోవడానికి అదే పువ్వులు, అక్షింతలు, పసుపు కుంకుమ వేసుకోవడానికి ఈ విధంగా అయితే తయారు చేశారండి. నెక్స్ట్ ఇది తాజ్మహల్ అండి. ఈ విధంగా ముందున స్తంభాలు ఉన్నాయి కదా, ఇవన్నీ చీపురు పుల్లలు అయితే పెట్టి పూసలతో ఈ విధంగా అయితే తయారు చేశారండి. నెక్స్ట్ ఇది దీపం అండి. దేవుడి దగ్గర దీపం పెట్టుకోవడం చెప్పి చిన్నగా ఈ విధంగా అయితే తయారు చేశారు. నెక్స్ట్ ఆటో, ఈ విధంగా పైన టాపు, ముందున కస్టమరు, అదే డ్రైవర్ కూర్చోవడానికి, బ్యాక్ సైడ్ కస్టమరు, అదేవిధంగా మూడు చక్రాలు పెట్టి అయితే ఆటో తయారు చేశారు.
చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ కూడా ఎంత బాగుందో. పూసలు అనేవి చాలా నీట్గా అల్లారు. నెక్స్ట్ ఇది షిప్ అండి. పైన జెండా ఉంటుంది కదండి, అదైతే ఊడిపోయింది. చాలా డేస్ అయిపోవడం వల్ల దాన్ని అయితే అతికించాలి. నెక్స్ట్ ఇది డాల్ అండి. నాకు చాలా బాగా ఇష్టమైంది. అన్నిట్లో కల్లా ఇదైతే బాగా నచ్చింది. దీనికి పైన కుండ పెట్టారు. అదేవిధంగా షూ, రెడ్ బ్లాక్ పూసలతో స్కర్ట్ అనేది తయారు చేశారండి. నెక్స్ట్ ఇది ఉయ్యాలండి. ఈ విధంగా ఆరెంజ్ వైట్ పూసల కాంబినేషన్లో అయితే తయారు చేశారు. చిన్నపిల్లలు ఊగడానికి క్యూట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది వయోలిన్ అండి. వీటి యొక్క తీగలనేవి ఊడిపోయి చాలా డేస్ అయిపోయింది కదా, వీటిని అతుకుతానని చెప్పారు. నెక్స్ట్ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర మనం రెడీ అవ్వడానికి చిన్న టేబుల్ ఉండాలి కదండి, దానికోసం ఈ విధంగా చిన్న క్యూట్గా అయితే తయారు చేశారు. ఈ విధంగా మొత్తంగా ఈ ఐటమ్స్ అయితే తయారు చేశారు. అదేవిధంగా వీటిని ఏ విధంగా అల్లాలన్న వీడియో కూడా మీకు త్వరలో అయితే పోస్ట్ చేస్తానండి. ఇవి లైన్ బై లైన్ ఒక్కొక్కటిగా అల్లుకొని రావాలండి. దీనికైతే కొంచెం టైం అయితే పడుతుంది. నెమ్మదిగా కలర్స్ అన్నీ మనం సెట్ చేసుకొని పూస లైన్ బై లైన్ అల్లాలి కదండి. ఫైనల్గా అయితే ఇవన్నీ అయితే తయారు చేశారండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.